Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
chatrapatishivajimaharaj జయంతిని పురస్కరించుకుని బుధవారం medak జిల్లా కేంద్రంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని పురవీధుల గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రామ్దాస్ చౌరస్తా వద్ద గల శివాజీ మహారాజ్ విగ్రహానికి పూలమాలలు వేసి కాషాయ జెండాను ఆవిష్కరించారు. ఈ ర్యాలీలో రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు, యువకులు, ప్రజలు డీజే చప్పుళ్ల మధ్య కాషాయ ధ్వజాలు ధ్వజాలతో ద్విచక్ర వాహన ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. పురవీధులన్నీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జై శివాజీ అనే నినాదాలతో హోరెత్తించారు.
కొంచెం శాలువాలాగా. జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ. సాయిబాబా సేవా సమితి ఆధ్వర్యంలో మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా గమనించగలరు.
జీజాబాయి పుణ్య దంపతులు జన్మించినాడు. శివాజీ మహారాజ్ పై ఎన్నో యుద్ధాలు చేసి అఫ్జల్ ఖాన్ అటువంటి నరరూప రాక్షసుని గుండెలు తెంచి మన భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించినాడు. అలాంటి శివాజీ మహారాజ్ jayanthi ఈ రోజు మనం జరుపుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాము. జై భవానీ, జై భవానీ.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.